సమీపిస్తున్నటువంటి వేళ ఓటమి భయంతో జగన్మోహన్ రెడ్డి సానుభూతి డ్రామానికి తెరలేపాడు. సానుభూతి డ్రామాకి తెరలేపి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో సింగనగర్ ప్రాంతంలో అన్ని రకాలుగా వెల్ ప్లాన్డ్ గా గతంలో విశాఖ ఎయిర్పోర్ట్ లో 2019లో కోడి కత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడాడో, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గులకరాయి డ్రామా ఆడాడు. ఈ గులకరాయి డ్రామాలో సూత్రధారి పాత్రధారులు కేశినేని నాని, వెల్లంపల్లి సీను, వీళ్ళిద్దరూ మొత్తం పథక రచన చేసి ఏ విధంగా వేయాలి, ఏ విధంగా ఎక్కడ నుంచి చేయాలి, ఎవరు వేయాలని చెప్పి వన్ టౌన్ కి చెందినటువంటి పశ్చిమ నియోజకవర్గానికి చెందినటువంటి రౌడీ షీటర్ని తీసుకొచ్చి అంత పెద్ద డ్రామాని వెల్లంపల్లి సీను, కేశినేని నాని కలిసి చేసినటువంటి కార్యక్రమం. కేశినేని నాని, వెల్లంపల్లి నాని, వెల్లంపల్లి సీను చేసినటువంటి కుట్ర. ఈ సానుభూతి పొందడానికి 27 రోజుల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇవాళ గులకరాయితో కొట్టించుకుంటే ప్రాణహాని అంట. అంటే ఎక్కడైనా ఇది నమ్మశక్యంగా ఉందా అని వైసీపీ వాళ్లే నవ్వుకుంటున్నారు. వైసీపీ కేడర్ నవ్వుకుంటా ఉంది, వైసీపీ నాయకులు నవ్వుకుంటా ఉన్నారు. రాష్ట్రంలో కనీసం వీళ్ళు ఆడినటువంటి డ్రామాకి, వీళ్ళు సానుభూతి పొందడానికి చూసినటువంటి డ్రామాకి ఒక్క వైసీపీ కార్యకర్త కూడా జెండా పట్టుకుని బయటికి రాలేదు. కనీసం జెండా తీసుకొచ్చి బయటకు వచ్చి నిరసన చెప్పనటువంటి అట్టర్ ఫెయిల్యూర్ గులకరాయి డ్రామా జగన్మోహన్ రెడ్డి ఆడింది. నేను అడుగుతా ఉన్నా ఈ పోలీసుల్ని, ఈ ప్రభుత్వాన్ని, ఇంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రచారానికి వస్తా ఉంటే కరెంటు ఎందుకు తీసేశారు? కరెక్ట్ గా 8 గంటలకి పథకం ప్రకారం వివేకానంద స్కూల్ దగ్గర, సింగ్ నగర్ లో గంగానమ్మ గుడి దగ్గర కరెంటు తీసేయమని ఎవరు ఆదేశాలు ఇచ్చారు? అంత హై లెవెల్ సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తికి ప్రోగ్రాంలో చీకటిలో ప్రచారం చేయడానికి వీలుందా? ఎందుకు కరెంటు తీసేశారు? ఎవరు తీయమన్నారు? ఎవరు తీసేశారు? Point number 1. Point number 2, Vellampalli Seenu, Kesineni Nani call data ఆ రోజు మొత్తం కూడా వెరిఫై చేయాలి. వీళ్ళ కాల్ డేటాలో ఏ రౌడీ షీటర్తో వీళ్ళు మాట్లాడారు? మాకు వచ్చిన సమాచారం ప్రకారం పశ్చిమ నియోజకవర్గంలో బంకా శివ అనే రౌడీ షీటరు వాళ్ళ బ్యాచ్ ద్వారా వెల్లంపల్లి ఆదేశాలు పాటించి చేశాడని మాకు వచ్చిన సమాచారం. మేము అడుగుతా ఉన్నాం, వివిఐపి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో కరెంట్ ఎందుకు తీసేశారు? కరెంటు తీసిన సమయంలో జగన్మోహన్ రెడ్డి బస్సు మీద ఎందుకున్నాడు? అంత వివిఐపిని బస్సు మీద ఉంచుతారా? మూడో పాయింట్, పక్కన వివేకానంద స్కూలు, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగ్ల మీద మామూలుగా సీఎం వస్తేనే బిల్డింగ్ల పైనుంచి సెక్యూరిటీ చేసే పోలీసులు అక్కడ ఎందుకు లేరు? దీనికి సీతారామాంజనేయులు కారణం కాదా? ఇదంతా ప్రీ ప్లాన్డ్ గా జరిగినటువంటి దాడి కాదా? ప్రీ ప్లాన్డ్ గా చేసినటువంటి సానుభూతి కోసం చేసినటువంటి వ్యవహారం కాదా ఇది? మీరు కాదంటే సిబిఐ ఎంక్వైరీ చేయండి. ఎందుకు సీఎం మీద దాడి జరిగితే ఇవాళ పోలీసులు ఇంతవరకు ఎందుకు పట్టుకోలేకపోయారు? సిబిఐ ఎంక్వైరీ చేయండి, నిజానిజాలు నిక్కు తేలుస్తారు. మళ్ళీ సానుభూతి కోసం తెలుగుదేశం పార్టీ మీద, chandrababu naidu గారి మీద, ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న నా మీద నోటుకొచ్చినట్టు ఆరోపణలు చేస్తా ఉన్నారు వైసీపీ ఎంపీ అభ్యర్థి కేశినేని నాని, వెల్లంపల్లి సీను, ఇంకా జగన్మోహన్ రెడ్డి పేటీఎం బ్యాచ్ ఎంత. మేము అడుగుతా ఉన్నాం, దాడి నిజమైతే బయట వ్యక్తులు చేసుంటే సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి. ఎందుకు మీరు మీ సీతారామాంజనేయులు ఎందుకు మాట్లాడతలా? ఎందుకు భవనాల మీద హై సెక్యూరిటీ పోలీసులు పెట్టలా? సీఎం వస్తుంటే చెట్లు కొట్టేస్తున్నారు, చెట్లు నరికేస్తున్నారు, పరదాలు కడతారు. ఇన్ని వ్యవహారాలు చేసేవాళ్ళు ఆ రోడ్డు మొత్తం కార్యకర్తలతో ఉన్నప్పుడు ఎందుకు పైనుంచి సెక్యూరిటీ పెట్టలేదు? పైనుంచి ఎందుకు సెక్యూరిటీ మానిటరింగ్ చేయలేదు? ఇవాళ Jaganmohan Reddy plan utter flop అయి నవ్వుల పాలయ్యింది. ఐప్యాక్ ప్లాను నవ్వుల పాలయ్యింది. ఇలాగే వెస్ట్ బెంగాల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి, పక్కన తెలంగాణలో ఇష్టారీతిన ఇదే పందాలో ఇవాళ స్ట్రాటజీ ఇచ్చే ఐప్యాక్ టీము చేపించింది. అదే డ్రామాని మళ్ళా ఇక్కడ ఎన్నికలు 26 రోజులుగా మళ్ళా ఇక్కడ ప్లే చేశారు. గతంలో ఇదే విధంగా chandrababu naidu గారి మీద నందిగాంలో రాయి పెట్టి కొడితే, ఆయన మీద రాయి పెట్టి దాడి చేస్తే, సిఎస్ఓ అడ్డుపడితే సిఎస్ఓ తలకి గాయమైంది. కానీ అక్కడ 307 కేసులు లేవు, నామకే వాస్తే కేసులు పెట్టారు. ఎందుకంటే చేసింది వైసీపీ, అక్కడ ఎమ్మెల్యే అనుచరులు కాబట్టి. ఎర్రగొండపాలెంలో chandrababu గారి మీద రాళ్ల దాడి చేశారు గతంలో, దాని మీద ఎటువంటి కేసులు లేవు. కానీ ఇక్కడ చిన్న గులకరాయి, ఆర్గనైజర్ గులకరాయి తగిలిందంట సీఎంకి, దాని మీద 307 కేసు. పక్కన ఉన్నటువంటి వ్యక్తి వెల్లంపల్లి సీనుకి కాలు మీద రాయి పెడితే కంటికి పెద్ద కట్టు కట్టాడు. కాలుకి కన్నుకి సంబంధం ఏంటో మరి వైసీపీ మేధావులు చెప్పాలి. దానికి మళ్ళీ పెద్ద టీము సజ్జల రామకృష్ణారెడ్డి బుట్టడు పళ్ళు తీసుకెళ్లి మీడియా ముందు సానుభూతి.
నేను అడుగుతా ఉన్నా, కాలు మీద జగన్మోహన్ రెడ్డికి తగిలిన రాయి నీ కాలు మీద పడితే కంటికి గాయం ఎలా అయింది వెల్లంపల్లి? ఎంత పెద్ద ప్లాస్టర్ కట్టాడు, మీడియాలో కూడా వచ్చినాయి. కన్నుకి గాయం అయిందంటే మా కార్పొరేటర్ గా తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి చెన్నుపాటి గాంధీకి గాయమైతే మొత్తం ఒళ్ళంతా రక్తం వచ్చి కన్నే పోతే దాంట్లో కూడా 307 కేసు కట్టలా, 324 ఏదో పిచ్చి కేసులు కట్టారు. అంటే తెలుగుదేశం వాళ్ళు ఏమో కళ్ళు కాదు, తెలుగుదేశం నాయకుడు chandrababu గారి మీద దాడి చేస్తే దాడి కాదు, వైసీపీ ఆర్గనైజ్డ్ క్రైమ్ లో కూడా, ఆర్గనైజ్డ్ దాడిలో కూడా ఇవాళ 307 కేసులు పెట్టి దుర్వినియోగం చేస్తా ఉన్నారు. సిబిఐ ఎంక్వైరీ చేయాలని ఎలక్షన్ కమిషన్ కూడా కోరుతాము. మొత్తం నిగ్గు తేలాలి, నిజాలు నిగ్గు తేలాలి. వైసీపీ అంటున్నట్టు, పోలీస్ అంటున్నట్టు అంత పెద్ద వ్యక్తి మీద దాడి జరిగితే ఎందుకు నిందితుల్ని ఇవాళకి పట్టుకోలేకపోయారు? సీతారామాంజనేయులకి తెలిసి ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి సీతారామాంజనేయులు ఆధ్వర్యంలోనే ఇదంతా కూడా జరిగినాయి. సీతారామాంజనేయులు కాల్ డేటాని, వెల్లంపల్లి కాల్ డేటాని, కేశినేని నాని కాల్ డేటాని మొత్తం బయటికి తీస్తే మొత్తం బయటకు వస్తుంది వ్యవహారం మొత్తం. మీరు ఇవాళ సిబిఐ ఎంక్వైరీ కానీ సరైన విచారణ కానీ మీరు చేయకపోతే నెల రోజుల తర్వాత వచ్చే మా ప్రభుత్వమే దీని మీద విచారణ చేయిస్తాం, నిజాలు నిగ్గు తేలుస్తాం, విడిచిపెట్టే ప్రసక్తి లేదు. రేపు మా ప్రభుత్వం వచ్చినాక, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా ఇలాంటి ఆర్గనైజ్డ్ సానుభూతి కోసం చేసే వ్యవహారాలన్నింటినీ, దాంట్లో ఇన్వాల్వ్ అయిన పోలీస్ అధికారుల్ని, ఎవరుంటే వాళ్ళని మొత్తాన్ని బయటకు తీయటం ఖాయం. ఖచ్చితంగా విచారణ జరగాల్సిందే, నిజాలు నిగ్గు తేలాలి, ప్రజలకి తెలియాలి. ఇళ్లల్లో కూర్చొని ప్రతిపక్షాల మీద బురద చల్లటం కాదు, స్వచ్ఛందంగా సీఎంఏ నా మీద జరిగిన దాడిని ఎంక్వైరీ చేయమని సిబిఐని కోరమని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, ఈ పశ్చిమ నియోజకవర్గంలో వాళ్ళే దాడి చేశారని ఆరోపిస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళే ఎట్లా చెప్పగలుగుతారు? కాల్ డేటా ఎందుకు?
ఎందుకంటే అక్కడ ఉండేది పశ్చిమ నియోజకవర్గం, అక్కడ ఉన్నటువంటి మనుషులు, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కాబట్టి అతనే ఇక్కడ పోటీ చేస్తున్నాడు కాబట్టి పశ్చిమ నియోజకవర్గం నుంచి రౌడీ షీటర్లు సెంట్రల్ నియోజకవర్గంలో మరి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మాకు స్పష్టమైనటువంటి సమాచారం ఉంది. గతంలో కూడా మేము అనేక సార్లు చెప్పాం, పశ్చిమ నియోజకవర్గ రౌడీ షీటర్లు సెంట్రల్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు, ప్రచారాల్లో పాల్గొంటున్నారు, కాబట్టి వెంటనే వాళ్ళని నియంత్రించమని చెప్పి పోలీస్ శాఖ చెప్పాం. ఇవాళ ఇది ఇంత పెద్ద సీఎం మీద సానుభూతి కోసం గులకరాయి దాడిలో ఖచ్చితంగా పశ్చిమ నియోజకవర్గం నుంచి వచ్చిన రౌడీ షీటర్ల ప్రమేయమే ఉంది.
సార్, ఇంకోటి, ఇక్కడ బీసెంట్ రోడ్లో దొంగతనం జరిగితే 24 గంటల్లో పోలీసులు ఛేదించారు. అది మామూలు దొంగతనం కాదు, ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చేసారు. అటువంటి కేసులు కూడా ఛేదించిన పోలీసులు ముఖ్యమంత్రి మీద ఒక రాయి పడిందని చెప్పేవరకు అసలు రాయి పడిందా లేకపోతే ఏంటి అనేది కూడా ఒక్కడు కూడా చెప్పలేదు. అసలు ఏం జరిగింది అసలు అక్కడ? ఎవరికి పోలీసులు కూడా మిలిటరీ కూడా నోరు విప్పుతలా, ఎందుకని అంటారు?
నేను చెప్పింది అదే కదా మీకు, సీతారామాంజనేయుల ఆధ్వర్యంలో ఆర్గనైజ్డ్ గా సానుభూతి కోసం చేపించుకున్నటువంటి దాడి ఇది, ఉత్తుత్తి దాడి ఇది. మీరు చెప్పింది దొంగతనం, నిజమైన దొంగతనం కాబట్టి అలర్ట్ అయ్యారు, పట్టుకున్నారు. ఇవాళ చేసింది వాళ్లే, చేయించింది వాళ్లే, ఎదుటి వాళ్ళ మీద చెప్పేది వాళ్లే. కాబట్టే ఇవాళ ఇన్ని రకాలుగా నిందితుల్ని చూపించలేకపోతా ఉన్నారు పోలీసులు. ఎందుకంటే పై స్థాయి పోలీసు అధికారులు చేపించినటువంటి దాన్ని కింద స్థాయి అధికారులు ఏ విధంగా బయట పెట్టగలరు? కాబట్టే ఇదంతా ప్రభుత్వానికి తెలిసి, ఇదంతా జగన్మోహన్ రెడ్డి కన్సర్న్లో పాత్రధారులు వెల్లంపల్లి సీను, కేశినేని నాని వీళ్ళిద్దరూ అక్కడే ఉండి జగన్మోహన్ రెడ్డి కంటికి తగిలిన రాయి ఇతనికి కాలు మీద పడితే కంటికి తగిలిందని ఇతను పెద్ద కట్టుకట్టాడంటే ఎంత డ్రామాలు ఆడుతున్నాడో అర్థమవుతా ఉంది. నిజంగా నిజమైతే మీడియా సమక్షంలో ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్కి వచ్చి చెక్ చేయండి అతన్ని, అతని కంటికి గాయమైందో లేదో ఆ ప్లాస్టర్ తీసి చెక్ చేయండి, మీడియా సమక్షంలో తెలియండి, మీకేం తెలుస్తుంది నిజంగా కంటికి తగిలిందా, కాలు మీద తగిలిందా, ఏంటి వాస్తవాలు? సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి, చేసింది ఎవరు, చేయించింది ఎవరు, దాంట్లో పాత్రధారులు ఎవరు, అన్ని బయటకు వస్తాయి. ఎందుకు ప్రభుత్వం వెనకడుగేస్తా ఉంది?
ఎందుకు సీఎం మీద దాడి జరిగితే గగ్గోలు పెడుతున్న, మీడియా ముందు గగ్గోలు పెడుతున్న వైసీపీ సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు చేయట్లేదు? మేము ఈరోజు సాయంత్రం గవర్నర్ గారిని కూడా దీని మీద కలుస్తున్నాం. 5 గంటలకు అపాయింట్మెంట్ తీసుకున్నాం. గవర్నర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఏంటిది? ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉందా? లా అండ్ ఆర్డర్ వీళ్ళ చేతుల్లో, చెప్పు చేతుల్లో నడుస్తుంది. ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉండాల్సినటువంటి ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ వ్యవస్థని దుర్వినియోగం చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. దాని మీదే ఈ రోజు సాయంత్రమే 5 గంటలకి గవర్నర్ గారి అపాయింట్మెంట్ కూడా తీసుకున్నాం. ఆయన దృష్టి కూడా తీసుకెళ్తాం. ఖచ్చితంగా నిజాలు నిగ్గు తేలాలని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తాం.
ఓకే.
ఓకేనా? ఈ బీసీ డిక్లరేషన్ లో ఒకటి పాంప్లెట్ ఒకటి రిలీజ్, గౌడ సామాజిక వర్గం. ఓకేనా?